చాలా మందికి ఒక ప్రశ్న ఉందండి. ఆ ప్రశ్న ఏంటంటే, ఈశాన్యంలో గేట్ పెట్టాలా లేకపోతే మెయిన్ డోర్ ముందు పెట్టాలా? సో ఈ రెండు ప్రశ్నలకు సమాధానం మీకు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఓకే, సో మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి, మన మొత్తం స్థలంలో అంటే వెడల్పు ఎక్కువ ఉందనుకోండి, అసలు ఇలా ఉండకూడదు, ఒకవేళ ఉంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే, ఈ మొత్తం స్థలానికి ఇది తూర్పు అనుకోండి, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. సో కరెక్ట్ స్థలానికి సెంటర్ నుంచి ద్వారం అనేది ఆగ్నేయం వైపు జరుగుతుంది. ఇలాంటి కండిషన్లో చాలామందికి క్వశ్చన్ ఏమొస్తుందంటే, సార్ ఇది ఆగ్నేయం వైపుకు ఉంటుంది కదా సార్ అని క్వశ్చన్ వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి అండి, మన మెయిన్ డోర్కి కరెక్ట్ ఆపోజిట్లో పెట్టాలనే నియమం తీసుకున్నప్పుడు మెయిన్ డోర్ యొక్క సెంటర్ లైన్కి ఖచ్చితంగా కుడివైపు అంటే ఈశాన్యం వైపుకు జరిపి మీరు గేట్ 100% పెట్టొచ్చు. కావాలంటే ఇంకో గేట్ ఈశాన్యంలో పెట్టొచ్చు. సో ఇక్కడ కండిషన్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఇంటికి సెంటర్ నుంచి ఒక ఇంచు జరిగినా, అది మెయిన్ డోర్కి సెంటర్కి కొంచెం ఈశాన్యం జరిగినా అది నంబర్ 1 అవుతుంది, గుర్తుపెట్టుకోండి.